హాయ్ అండి. ఈరోజైతే శ్రావణ శుక్రవారం, నాలుగో శుక్రవారం అండి. నేను ఎంచక్కా ముగ్గులు వేసేసానండి. గడపకి పసుపు కుంకుమ రాసుకొని, ముగ్గులు వేసుకొని, అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్నానండి. మా పాప చూడండి పైన వేస్తూ ఉంది ఎర్రమట్టి. ముగ్గు లోపల వేయాల్సింది బయట వేస్తూ ఉందండి ఎర్రమట్టి. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇలా నీటికి శుక్రవారం పూట ఇంటిని ఇలా అందంగా అలంకరించుకొని ముగ్గులతో అమ్మవారికి పూజ చేసుకొని అభిషేకం చేసుకొని, తులసమ్మ చూసారు కదండి, అమ్మవారికి పూజ చేసుకొని మేమైతే ఈరోజైతే కాణిపాకానికి అయితే బయలుదేరుతున్నామండి. మనం ఎప్పుడు ఊర్లోకి వెళ్ళినా సరేనండి, తులసమ్మకి పోయేసి వస్తాం తల్లి అని చెప్పి దండం పెట్టుకొని తులసమ్మకి పోయేసి వస్తామమ్మ అని చెప్పేసి బయలుదేరాలండి. ఇంట్లో ఉండే విగ్రహాలకి మనం పోయేసి వస్తాము, పలానా చోటుకి వెళ్తున్నాం ఊరికి అని చెప్పి మనం బయలుదేరామంటే మన ప్రయాణం అనేది బాగా జరుగుతుందండి. అది మాకు నమ్మకం అండి. మేము ఎక్కడికి వెళ్ళినా సరేనండి, లోపల అమ్మవారికి పటాలకి చెప్తాను, బయట తులసమ్మకి చెప్పేసేసి అయితే మేము బయలుదేరుతామండి. వాళ్ళే మాకు రక్షణగా నిలబడతారండి. ఇప్పుడైతే మేము కాణిపాకం అయితే వెళ్తూ ఉన్నాము. శుక్రవారం కదా ఈరోజు, పైగా ఆగస్టు 15 కాబట్టి కాణిపాకానికి అయితే వెళ్ళి కళ్యాణం జరిపించుకుందామని శనివారము బయలుదేరుతున్నామండి. ఇప్పుడైతే ఇక్కడికి హోటల్కి అయితే వచ్చామండి పలమనేరులో. ఫుడ్ అయితే చాలా బాగుందండి పలమనేరులో. ఇక్కడ మేము ఎక్కడికి వెళ్ళినా మాకు ఫుడ్ అయితే పప్పు, రసము, తాలింపు, పచ్చడి, ఒక స్వీటు అన్నీ ఉండాలండి, పెరుగు అట్లా అన్నీ ఉంటేనే మాకు సాటిస్ఫాక్షన్ ఉంటుందండి, తిన్నాము అన్న సాటిస్ఫాక్షను. ఆంధ్ర వాళ్ళం కదండి, ఆంధ్ర భోజనం అంటే అన్నీ ఉండాలండి. అలా ఉన్నప్పుడే మనం తృప్తిగా తిన్నాము అన్న ఫీలింగ్ కలుగుతుందండి. ఎప్పుడైనా సరేనండి, ఇలా అన్ని పప్పులు కూరలు అన్నీ ఉన్నప్పుడే తింటేనే మాకు బాగా ఇష్టం అండి. కాబట్టి మేము అలాంటి హోటలే ప్రిఫర్ చేస్తాము. కర్ణాటక దాటిన వెంటనే మన ఆంధ్రాలోకి వచ్చిన తర్వాత మంచి హోటల్ చూసుకొని అయితే తింటామండి. లాస్ట్గా అయితే మేము పన్నీర్ టిక్కా అయితే చెప్పామండి. పన్నీర్ టిక్కా కొంచెం స్వీట్గా ఉంది, పన్నీర్ అంటే స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఓకే పర్వాలేదండి, బాగుంది. ఇప్పుడైతే కాణిపాకానికి అయితే మేము ఆల్మోస్ట్ ఆల్ రీచ్ అయిపోతున్నాము. ఇప్పుడైతే కాణిపాకంలోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. మేము సొంత ఇల్లు కట్టుకుంటే కాణిపాక విఘ్నేశ్వర స్వామికి కళ్యాణం జరిపిస్తామని మొక్కుకున్నామండి. ఆ మొక్కు తీర్చుకోవటానికైతే కాణిపాకంకి అయితే వెళ్తున్నామండి. sankashtahara vratham చేస్తే ఖచ్చితంగా మన కోరికలు అయితే నెరవేరుతాయండి. 3 నెలలు తిరిగే లోపలైతే మన కోరిక నెరవేరుతుంది. మన వీడియోస్లో కూడా చూడండి, మేము sankashtahara vratham చేసాము. కాణిపాకంకి వచ్చి 3 నెలలు తిరిగే లోపలే మాకు స్థలం అయితే కుదిరిపోయి ఇల్లు అయితే కట్టుకున్నాం కూడా అండి. అందుకని మేము కళ్యాణం జరిపిస్తామని మొక్కుకున్నాము. ఆ మొక్కు తీర్చుకోవటానికైతే మేము కాణిపాకం అయితే వచ్చామండి. రూమ్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇవి దేవస్థానం రూమ్స్ అండి, పర్వాలేదండి, బాగానే ఉంటాయి. మనం ఉండేది వన్ నైటే కాబట్టి అడ్జస్ట్ చేసుకొని అయితే ఉండొచ్చు.
ఇప్పుడైతే మేము ఈవినింగ్ వచ్చామండి. మేము మార్నింగ్ బయలుదేరి ఈవినింగ్ అయితే వచ్చామండి కాణిపాకానికి. ఇప్పుడు మేము పాలాభిషేకం చేయడానికైతే వెళ్తున్నామండి. ఎప్పుడైనా సరేనండి ఈవినింగ్ 5:45 అండి పాలాభిషేకము. ఒకవేళ మీరు 5కి అలా వచ్చినప్పుడు అక్కడే టికెట్లు ఇస్తారండి. తీసుకొని వెళ్ళి పాలాభిషేకం చేయించండి, చాలా మంచిదండి. విఘ్నేశ్వర స్వామికి ఏది చేసినా మనకు చాలా మంచిగా ఉంటుంది. మేమైతే పాలాభిషేకం చేయించేసాము. అక్కడైతే బాగా వర్షం పడింది. ఇంకా మేము టెంపుల్లోనే ఉండి అప్పుడైతే వచ్చి రూమ్కి అయితే వచ్చేసామండి. నైట్ అయిపోయింది 7:30 రూమ్కి వచ్చే లోపలికి. ఇప్పుడైతే నైట్ టిఫిన్ చేయడానికైతే మేముండే రూమ్స్ కాడే ఉంటాయండి హోటలు. ఆడైతే టిఫిన్ తినేసేసి ఇంకా రూమ్కి వెళ్ళి నిద్రపోయి ఇంకా మార్నింగ్ సాటర్డే అండి. సాటర్డే అయితే మాకు కళ్యాణం ఉందండి 11కి. దానికైతే ఇంక మేము రెడీ అయిపోతామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్ అయితే చూడండి.